కానీ ఈ లిటిల్ స్టార్స్ పాఠశాల సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా ప్రపంచమంతా లేదు, భారతదేశమంతా లేదు, రెండు తెలుగు రాష్ట్రాలు ఈ శ్రీ చైతన్య నారాయణ అనేటువంటి ఎడ్యుకేషన్ పొల్యూషన్లో పడి పుస్తకాల పురుగుల్లా విద్యార్థుల్ని తయారు చేద్దాం అనుకుంటుంటే సమాజపు మెరుగుల్లాగా లిటిల్ స్టార్స్ యాజమాన్యం ఉపాధ్యాయులు మిమ్మల్ని తీర్చిదిద్దుతున్నారు. అందుకు మీరు గొప్ప అదృష్టవంతులు అని చెప్పేసి సమాజ పరిభాషలో నేను చెప్పదలుచుకున్నా. డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ నాలుగు అంబవాడలో పుట్టిండు. ఆరు పన్నెండు డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరులో న్యూఢిల్లీలో చనిపోయిండు. ఈ అంబవాడ అనేటువంటి ప్రాంతం మహారాష్ట్రలో రత్నగిరి జిల్లాలో ఉంటుంది. తన తండ్రి బ్రిటిష్ సైన్యంలో పనిచేయడానికి వెళ్ళినప్పుడు మధ్యప్రదేశ్లో మహువాలో వాళ్ళు ఉన్నారు. కానీ తన సొంత గ్రామం అంబవాడే, రత్నగిరి జిల్లా. తారీఖులు దస్తావేజులు ఇవి కావోయ్ చరిత్రకర్తం, ప్రభు ఎక్కిన పల్లకి కాదోయ్ అది మోసిన బోయీలెవ్వరు, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు అన్నాడు శ్రీశ్రీ. అందుకనే తారీఖుల్ని దస్తావేజుల్ని కాసేపు పక్కన పెడితే ఇది ఒక్క మాట సీరియస్గా వినండి, మీకు అప్లై చేసుకొని వినండి. తమ్ముడు, అమ్మలారా, చెల్లెళ్ళు, సీరియస్గా ఒక్క అంబేడ్కరే అవమానాలను ఎదుర్కొన్నాడా? ఒక అంబేడ్కరే కుల వివక్షకు గురైందా? ఒక అంబేడ్కరే బడిలో నుంచి ఎల్లగొట్టబడ్డా? ఆయన ఇంట్లో వాళ్ళు కానీ, ఆయన కులంలో వాళ్ళు కానీ, వాళ్ళ కులపు ఇంటి పేరులో పంగలో వాళ్ళు కానీ, వాళ్ళ ఊర్లో వాళ్ళు కానీ, అప్పుడున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు కానీ ఎవరు చదువులకు దూరం చేయబడలేరా? ఆగండి ఆగండి. ఎవరు వివక్షతను, ఎవరు అవమానాన్ని ఎదుర్కోలేదా? ఇందాకే అవనీశ్రీ అన్న చదివిండు తన కవిత్వంలో. చదివితే నాలికలు కోసిర్రు, చదువుదామని చూస్తే కళ్ళల్లో సూదులు పడిచిర్రు, చదువుతుంటే విందామనుకుంటే చెవులలో సీసం పోసిర్రు. అది మనువాదం ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజరిక వ్యవస్థ. అంబేద్కరే కాదు, అంబేద్కర్ కంటే ముందు తరాలు, అంబేద్కర్ తర్వాత అనేక తరాలు అంబేద్కర్ లాగే వివక్షతను ఎదుర్కొన్నాయి. తల్లి, అంబేద్కర్ లాగే అందరూ వివక్షత నా కాలం వాళ్ళు ఎదుర్కొన్నారు. కానీ మనం ఒక్క అంబేద్కర్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము? ఇదొక్క ప్రశ్న అడగడానికే వచ్చిన నేను. ప్రశ్నలు అడుగుతా ప్రశ్నలు అడుగుతా అని కిరణ్ సార్ మిస్ చేసింది చూడండి. నేను మాట్లాడాలనుకున్నది ఆయన కొట్టేసింది కాబట్టి ఆయన మాట్లాడాలనుకున్నది నేను కొట్టేస్తున్నా. ఇప్పుడు ప్రశ్న అడగలే, మర్చిపోయాడు కిరణ్ సార్. నేను అడుగుతున్నా, చెప్పండి. అందరూ ఆయన కంటే ముందు తరాలు, ఆయన కంటే వెనక తరాలు వివక్షతకు స్కూల్లో నుంచి ఎల్లగొట్టబడి, చదువులకు దూరం చేయబడి, ముట్టికి చీపురు మూతికి ముంత ఉన్నటువంటి పరిస్థితుల్ని అవలం అనుభవించిన ఒక్క అంబేడ్కర్ గురించే మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? చెల్లి ఆలోచించండి. My dear teachers also please think about that. ఇదొక్క పాయింటే మనం పట్టుకోవాల్సింది ఈరోజు, ఇదొక్క పాయింటే మనం పట్టుకోవాలి. చిన్న అంబేడ్కర్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? అంబేడ్కర్కి ముందు వందల తరాలు తర్వాత కూడా ఆ వివక్షతను ఎదుర్కొన్నాయి, అంబేడ్కర్ తరం కూడా ఎదుర్కొన్నది. ఈ పాయింట్ మనం పట్టుకుంటే LITTLE STARS SCHOOL అంతా, నేను యజమాన్యాన్ని టీచర్స్ వేరు చేసి మాట్లాడను, LITTLE STARS SCHOOL అంతా ఈ రోజంతా ఈ ప్రోగ్రాం పెట్టినందుకు ఒక సార్థకత ఉంటుంది. ఈ పాయింట్ మీరు పట్టుకోవాలి, ఆలోచించండి. నేను ప్రశ్నిస్తున్న కిరణ్ అన్న తరపున, ఎందుకు ఒక అంబేడ్కర్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా? ఇది కదా ఆలోచించాల్సింది. ఆయన ఒక్కడే ఎదుర్కొండా, ఆయన ఒక్కడే విద్యీపం కింద చదువుకుండా, ఆయన ఒక్కనే మెడ పట్టుకొని బయటికి గెంటేసిర్రా, ఆయన ఒక్కనే అన్టచబిలిటీతోని హింసించిర్రా? కాదు కదా. అంతకు ముందు తరాల్ని ఆయన తరాన్ని హింసించింది కదా. Think about that. ఆయన దాని నుంచి లెసన్గా తీసుకొని దాని నుంచి రివాల్ట్ అయి అంటరానితనం నుంచి, అవమానాల నుంచి, వివక్షత నుంచి, జ్ఞానానికి దూరంగా నెట్టేసినటువంటి క్రూరత్వం నుంచి, బ్రాహ్మణీయ ఆధిపత్యపు భావాజాలం నుంచి, రాజకీయ రాజరికపు వ్యవస్థ క్రూరత్వం నుంచి, ఇంకొక మాటలో చెప్పాలంటే మనము మనము మనమని మన మతము అని చెప్పుకుంటున్న హిందూ మతపు ఒక క్రూయాలిటీ నుంచి అంబేడ్కర్ ఆలోచించి తిరగబడ్డాడు. తిరగబడి ఏం చేసిండు? కత్తి పట్టుకోలే, గండ్రగొడ్డలు పట్టుకోలే, కట్కం పట్టుకోలే, ఏం పట్టుకుండు? ప్రతిభ పెంచుకో, ప్రతీకారం తీర్చుకో. ఏం చేయాలి? మన ఫ్రెండ్కి మనకు గొడవైనాడు గల్లబడితే మనం గల్లబట్టొద్దు, చూడలేవు లిమిట్. కానీ ఏం చేయాలి? మన ఫ్రెండ్ కంటే మనం కొంచెం ప్రతిభ పెంచుకునే ప్రయత్నం చేస్తే వాడు గెలిచినట్టు మనం గెలిచినట్టు. ఎవరు గెలిచినట్టు అమ్మా? అంబేడ్కర్ ఏం చేసిండు? ప్రతిభ పెంచుకో, ప్రతీకారం తీర్చుకో అనుకుండు. లోపల పెంచుకుండా ప్రతిభ, అంబేడ్కర్ ప్రతిభ పెంచుకుండా, అంబేడ్కర్ ప్రతిభ పెంచుకోవడమే కాదు, తన జాతి ప్రతిభను కూడా పెంచేటువంటి కృషి చేసిండు. ఇందాక దామోదరు, రాజ్ కుమార్ పేర్లు చెప్పిండు. తన సొంత